జ్ఞానసుందర్ లాంటి వాళ్ళు కూడా పార్టీలో సర్వీస్ చేస్తూ ఉన్నారు. మీరు పెద్ద ఎత్తున నాకు టికెట్ కావాలని ధర్నాలు రస్తారోకలు చేయకపోవచ్చు, కానీ మీ సర్వీస్ అయితే ఉన్నది. మీరు మేము ఎప్పటి నుంచో గుర్తిస్తూ ఉన్నాం. మరి మీలాంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో అధికారం వచ్చింది, మీకు ఏమైనా పదవులు వచ్చే అవకాశం ఉందా? అసలు మాకు టికెట్ లేకున్నా పర్వాలేదు, పదవి లేకున్నా సరే అని మీరు అనకూడదు. మరి
అంటే ఇస్తే మంచిది, అది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఇవ్వకపోయినా నేను పెద్ద నిరాశప నిరాశపడను.
ఇవ్వకపోయినా మంచిదంటే మేము ఒప్పుకోము సార్.
ఎందుకొరకంటే నేను ఎన్నికల కొరకు రాజకీయాలు చేసే మనిషిని కాదు.
ఓకే
ఎన్నిక రాజకీయాలను ఆరాధిస్తా, ఎన్నికలు లేకున్నా ఉన్న ప్రజల్లో ఉంటా,
ఓకే
ప్రజాసేవను శ్వాసిస్తా.
ఓకే
ఈ పరిణామ క్రమంలో పదవి అనేది వస్తే వెల్ అండ్ గుడ్, అది ముఖ్యమంత్రి గారికి ఇష్టం ఉండి మంత్రి మా జిల్లా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళందరికీ అరే జ్ఞానసుందర్కు సీనియరు, నేను నై అంటే సెవెంటీ నైన్ ఎయిటీ నుంచి ఎన్ఎస్ఐలో పనిచేస్తున్నా, అంటే ఒక నలభై సంవత్సరాలు దాటిపోయింది నేను పనిచేయబట్టి.
N S C ఓకే ఓకే
కానీ నాకు ఎన్నడూ నిరాశ లేదు, నిస్పృహ లేదు, అలసట లేదు.
ఓకే
అంటే ఒక్క రెండు ఒక్క రెండు పదాలు చెప్తా, ఎక్కువ వద్దు. కానీ నేను మనసు మీద తిప్పితే ప్రజల గురించి ఆలోచన చేస్తా, నేను కలం కదిపితే ప్రజల కొరకు రాస్తా, నేను గలం విప్పితే ప్రజల పక్షం వహిస్తా, నా హృదయం స్పందిస్తే ప్రజా ఉద్యమం నిర్వహిస్తా, ఆస్తి పాస్తుల మీద ఆశ లేని వాడిని, ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నవాడిని, ప్రజల పనిలో అలసి ఆకలి తీర్చుకునేవాడిని.
వా అబ్బా
కాబట్టి నాకు పెద్దగా ఈ పదవులతోని వాటితో ఆరాటం పోరాటం లేదు.
ఓకే ఓకే
అందుకోసం ఎప్పుడు నిరాశ కూడా పడలే. ఎందుకు పడలేదంటే నేను ఆరాధిస్తా కదా.
ఓకే
ఇప్పుడు కొంతమంది దైవాన్ని ఆరాధిస్తుంటారు, దేవుడు కానుకలు ఇచ్చిన లేకున్నా ఆరాధనలే ఉంటుంది. నేను కూడా రాజకీయాల్ని ఆరాధిస్తా, ప్రజాసేవను శ్వాసిస్తా, ప్రజల కొరకు జీవిస్తా, ప్రజాసేవలో మరణిస్తా.
ఎక్సలెంట్.
ఇది నా సంకల్పం. ఇంతకంటే గొప్ప పదవితోనే నాకు తృప్తి కలుగుద్ది అనుకోవట్లే.
బా మీ యొక్క మెచ్యూరిటీకి మీ ఆలోచనకు హ్యాట్సప్ అన్న. నిజంగా ఇలాంటి మాటలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఎందుకంటే పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి పదవులు ఇవ్వలేము, అందరూ అంటే అందరికీ ఇవ్వలేము, కొందరు కొందరికి ఇవ్వగలం.
ఎస్.
సరే, మీరు చెప్పినటువంటి విషయాలు అందరికీ చాలా మందికి తెలవాలని చెప్పి కోరుకుంటూ.